కొన్ని సంవత్సరాల క్రితం హైదరాబాద్లో ఒక యువ బ్యాంక్ ఉద్యోగి ఉన్నాడు. పేరు రాజేష్. చాలా కష్టపడి పనిచేసే వ్యక్తి. కాని జీవితం ఒక దశలో పూర్తిగా మారిపోయింది. అతని ఆరోగ్యం ఒక్కసారిగా క్షీణించింది. డాక్టర్లు ఒక అరుదైన హృదయ సమస్య ఉందని చెప్పారు. నెలల తరబడి ఆసుపత్రి చుట్టూ తిరుగుతూ ఆశ తగ్గిపోయింది. ఒక రాత్రి అతడు యాదృచ్ఛికంగా ఒక చర్చ్ పక్కగా వెళ్లుతుండగా లోపల స్తోత్ర గీతాలు వినిపించాయి. అలసిన మనసుతో అక్కడ కూర్చొని మొదటిసారిగా ఏడుస్తూ దేవునికి కృతజ్ఞతలు చెప్పాడు. ప్రభువా, నేను ఇంకా బతికే ఉన్నాను కదా, నీ దయ వల్లనే. ఆ రోజు నుండి ప్రతిరోజూ ఆ చర్చ్లోకి కృతజ్ఞతలతో గవాక్షములలో ప్రవేశించు అనే భావంతో వెళ్లసాగాడు. తన బాధల మధ్యలో కూడా దేవుని స్తుతించడమే అతని ఆత్మకు బలంగా మారింది. కొన్ని నెలల తర్వాత అతని ఆరోగ్యం అంచనాలకు మించి మెరుగైంది. డాక్టర్లు ఆశ్చర్యపోయారు, ఇది అద్భుతం అని. రాజేష్ అప్పుడు చెప్పాడు, దేవుని స్తోత్రమే నా మందు, ఆయనకు కృతజ్ఞతలే నా బలం. ఆ రోజు నుండి ప్రతి వారాంతం అతను చర్చ్లో మైక్ లేకుండా హృదయపూర్వకంగా స్తోత్ర గీతాలు పాడుతుంటాడు. ఎందుకంటే అతనికి తెలిసింది, దేవుని సమక్షంలోకి ప్రవేశించే తలుపు కృతజ్ఞతే అని. కీర్తనలు గ్రంథము 100వ అధ్యాయము 4వ వచనము నుండి ఆయన గవాక్షములలో కృతజ్ఞతలతోనూ ఆయన ప్రాకారములలో స్తోత్రముతోనూ ప్రవేశించుడి, ఆయనకు కృతజ్ఞతలు చేయుడి, ఆయన నామమును దీవించుడి. ఈ వచన సారాంశము: కృతజ్ఞత మన ఆరాధనకు ద్వారం అంటే దేవుని ఆశీర్వాదాలను గుర్తు చేసుకుని ధన్యవాదాలు చెప్పడం వలన మన హృదయం ఆనందం మరియు శాంతితో నిండుతుంది. స్తోత్రం మన మనసును స్వర్గానికి దగ్గర చేస్తుంది అంటే స్తోత్రం అంటే దేవుని గొప్పతనాన్ని గుర్తించి ఆయనను ప్రశంసించడం. ఇది మన దృష్టిని మన సమస్యల నుండి దేవుని వైపు మళ్లిస్తుంది. దేవుని నామమును దీవించండి అంటే ఆయనను సత్కరించండి, ఆయన గురించి మంచి మాటలు చెప్పండి, ఆయన ప్రేమను ఇతరులకు తెలియజేయండి. ఒక మాటలో చెప్పాలి అంటే మన ప్రార్థన కంటే ముందు మన కృతజ్ఞతలు దేవుని హృదయాన్ని తాకుతాయి.